ఓం శుభంకర్యే నమః. మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మిథున రాశి జాతకులకి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచార ప్రభావము అత్యంత విశేషముగా ఉన్నది అనే మనం అనుకోవాలి. ఎందుకంటే కొత్త కొత్త ఆశయాలతో జీవనము ముందుకు సాగుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కూడా మిథున రాశి జాతకులకి కలిసొచ్చేటువంటి మార్గంగా గోచరిస్తోంది. అలాగే వీళ్ళు కొంత జంతు ప్రేమికులు అయిపోతారు. సడన్గా మాంసాలని భక్షించేటువంటి వారు కూడా ఇక మాంసాహారాన్ని వదిలిపెట్టడము, పశుపక్షాదుల యందు ప్రేమని చాటటములో మిథున రాశి జాతకులు కొంత ఆసక్తిని చూపుతూ ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి జీవన విధానము కూడా వీరి యొక్క జీవితంలో ప్రారంభమవుతుంది. నూతన జీవన భాగస్వాములను కూడా వీరు వెతుక్కుంటం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల యందు ఆనుకూలమైనటువంటి ఫలితాలు వీరికి గోచరిస్తూ ఉన్నాయి. స్నేహితులతో కలిసి కొంత దూర ప్రదేశాలకి కూడా సందర్శనకు, విశ్రాంతి కోసమనో వెళ్ళటాన్ని మనం ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి జాతకుల్లో చూడవచ్చు. ఇంటా బయట కూడా కొంతమంది చిదానందంగా ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో అత్యాశకి పోకపోతే కనుక విశేషమైనటువంటి ఫలితాలని వ్యాపారస్తులు పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా స్థిరమైనటువంటి ఉద్యోగ ప్రయత్నములతో వారి యొక్క జీవనము కూడా చాలా పటిష్టముగా సాగుతుంది అనే మనం అనుకోవచ్చు. విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులు కొంత తర్జన భర్జన అవుతూ ఉంటారు. ప్రభుత్వం మారటమే కానీ కొత్త కొత్త అవకాశాలు వస్తాయా, ఎటువంటి విధంగా ఇక్కడ వాళ్ళు ఉంటారు, తోటి వ్యక్తులతో మనం ఎలా ఉండాలి, కొన్ని కొన్ని ఎదురు దెబ్బలు మిథున రాశి జాతకులకి తగలటం ద్వారా కొంత వారి యొక్క విధానములో నడవడికలో మార్పుని మనం గమనించవచ్చు. దానికి మీరు ధైర్యంగా ఉంటూ తెలివిగా వ్యవహరిస్తూ ఎక్కడా కూడా ఏది మనకి అభద్రతా భావన అక్కర్లేదు. పెద్దలు కుదిర్చిన వివాహమైన, ప్రేమ వ్యవహారమైన వివాహమైన ఇదంతా కూడా ఒకళ్ళకి ఒకళ్ళ అండర్స్టాండింగ్ ద్వారా జరిగింది. బలవంతంగా జరిగినటువంటి వివాహాలైతే కాదు. కాకుండా మనము తొందరపాటుతో ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోకూడదు. ఒకటికి రెండు సార్లు అవకాశాన్ని ఇవ్వాలి. ఒక ఖరీదైన వస్తువుని మనం కొన్నప్పుడు అది మన అది మనకి నచ్చినా నచ్చకపోయినా దాని మీద ఉంది నో ఎక్స్చేంజ్ అని. మనము దాన్ని ఎక్స్చేంజ్ చేయడానికి అవకాశం లేనప్పుడు దాన్ని మనం పడేస్తే మనము సంపాదించుకున్న దాని మీద గౌరవం లేనట్టే, ఆ లక్ష్మీ అమ్మవారి మీద గౌరవం లేనట్టే. కాబట్టి దాన్ని మనం ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేసి వాడాల్సింది. అటువంటి స్వభావం కలిగి ఉండాలి మనకి. తప్పదు. ఎంతో కష్టపడి ఎంతోమందిని కాదని తల్లిదండ్రులు మనకి వివాహం చేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనదే. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటాం కానీ, మనకి మనము త్యాగం చేసుకోవటం కానీ మంచిది కాదు. బతిమిలాడో బామాలో భయపెట్టో ఏదో ఒకటి చేసి ఆ వస్తువుని మనం వాడగలిగితే మనం విజయం పొందినట్టు. ప్రతి దాంట్లో ఏదో ఒక లోపం ఉండటం సర్వసాధారణం. కాబట్టి వివాహమైనటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా మిథున రాశి జాతకులు ఈ ఫిబ్రవరి మాసంలో భార్య చెప్పినట్టుగా వినటం, భర్త చెప్పినట్టుగా వినటం అనేటువంటిది చాలా సత్ఫలితాలను ఇస్తుంది, మీ కుటుంబాలను నిలబెడుతుంది. మీ మధ్యలోకి ఎవరిని రానివ్వకండి. ఎవరో తల్లిదండ్రులు అత్తమామలు చెప్పారంటే అర్థం, ఎక్కడెక్కడ నుంచో వచ్చేటువంటి వాళ్ళు ఎవరెవరో ఏదేదో సందర్భాల్లో వాళ్ళు చెప్పారు, వద్దే వదిలేవే, వద్దండి, పెట్టేసుకోకండి, తీసేయండి చెప్పేవాడిదేముంది, వంత చెప్తాడు. మన బుద్ధి మనకి పనిచేయాలి. కాబట్టి చెప్పుడు మాటలు వినకపోతే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయం మిథున రాశి వారికి. అలాగే ఆనుకూలమైనటువంటి పనులను మాత్రమే చేయండి. మీకు మించినటువంటి బరువుని ఎత్తటము, మీకు మించినటువంటి కష్టాన్ని మీరు చేయటము మంచిది కాదు. మీకు చేత కానిది, మీ వల్ల కానిది తప్పనిసరిగా మీరు సభాముఖంగా అందరికీ చెప్పి, మన వల్ల కాదు అనుకోండి, కాదు అంతే, ఏదో ఒకటి చేద్దాంలే ఎక్కడ అంత మనము చేయక్కర్లా. రిస్క్ చేసి ఎదుటవాడికి ఆనందాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు, అది ఎవరికైనా సరే.
మీ గురువులు కూడా మిమ్మల్ని రిస్క్ చేసి చేయమని అంటారు, ప్రయత్నం చేయి, సాధన చేయి అంటారు. కాబట్టి రిస్క్ చేసి ఏ పనుల్ని మిథున రాశి వారు చేయకండి. ఈ మాఘ పౌర్ణమి తర్వాత ఇంట్లో శుభకార్యాలు వేగం అందుకుంటాయి. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి మిథున రాశి వారికి వివాహాది శుభకార్యాలు అవుతాయి. కొత్త కొత్త అవకాశాలు ఉద్యోగములో కానీ వ్యాపారముల్లో కానీ కలిగేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్ లేదా ఉద్యోగంలో జీతం పెరగటం ఏదో ఒకటి ఈ మాఘ పౌర్ణమి తర్వాత మిథున రాశి జాతకుల్లో మనం చూడవచ్చు. విదేశీ ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కొంతమందికి. కాబట్టి చాలామంది అనుకుంటాం విదేశాలకు వెళ్తే బాగుంటుంది, అక్కడ సంపాదిస్తే బాగుంటుంది, అక్కడ ఉంటే బాగుంటుంది. యథార్థమే. కానీ స్వదేశంలో కర్మభూమిలో బతకాలి, ఇక్కడ ఉండాలి అంటే ఇక్కడ యోగం ఉండాలి వాడికి. సంపాదించుకుంటాం వరకే అక్కడికి వెళ్ళి సంపాదించుకుని వస్తే చాలు. వాడు అక్కడికి వెళ్ళాక వాడి ఆలోచన మారుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబ బాధ్యతని కూడా విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి వారు తీసుకుని, ఇక్కడ తమ్ముడు బాలేడు, అక్క బాలేదు, చెల్లెలు బాలేదు, అన్నయ్య బాలేడు, సహకరించాలి, తప్పదు. ఇంతమంది ఆపేక్షిస్తే, ఇంతమంది కోరితే మీరు వెళ్ళగలిగారు. మీ అంతటా మీరు ఫ్లైట్ మాత్రమే ఎక్కగలిగారు. కానీ వీళ్ళందరి యొక్క సహకారం, ఇక్కడ మీ అమ్మని చూసుకునేవాళ్ళు, మీ తమ్ముడిని చూసుకునేవాళ్ళు, నీ భార్య పిల్లలు వాళ్ళ కుటుంబాన్ని చూసుకునేవాళ్ళు, ఇంతమంది ఇక్కడ నీ కోసం ఉన్నారు. నీ భార్య కుటుంబం కానీ నీ కుటుంబాన్ని కానీ సంరక్షించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ యోగ్యతలు కూడా మీరు బాధ్యత తీసుకుని చూడటం అనేటువంటిది ఉపయుక్తమైనటువంటి విషయం. విద్యార్థులు కూడా పరీక్షాకాలం కోసమై వేచి ఉన్నారు. చక్కగా విద్యాబుద్ధుల మీద శ్రద్ధని పెట్టండి. ఈ యొక్క మిథున రాశి జాతకులు ఫిబ్రవరి నెలలో రాజశ్యామల అమ్మవారిని ధ్యానించటము, విద్యార్థులైతే కనుక రాజశ్యామల అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించటము ద్వారా విజయవంతమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మంగళవారము లేదా శనివారం రోజున అన్నదానము చేయండి మీ పేరు మీద. అలాగే రావి చెట్లని కుదిరితే కనుక నాటండి. అద్భుతమైనటువంటి ఫలితాలని మిథున రాశి జాతకులు పొందుతారు. దైవదైత్య సమాగమ్యాం దుష్టమభ్యాగధోరణం ఉపాగమ్యామభీద్రామ మగస్త్యో భగవాన్ ఋషి. మనకి మాఘమాసము ప్రారంభమవుతోంది. జనవరి ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా. ఇదే మాఘమాసములో మనకి జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా అత్యంత విశేషంగా రాజశ్యామల నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో మనం చేసుకుంటున్నాం. దీనితో పాటుగా మనము ఈ యొక్క మాఘమాసములోనే ప్రతి ఆదివారము కూడా సూర్యారాధన, రథసప్తమి అంటే గనక మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమిని కూడా పురస్కరించుకుని ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన, దానితో పాటుగా ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు, శివరాత్రి ఇవన్నీ కూడా, వసంత పంచమి ఇవన్నీ కూడా మనకి ఈ మాఘమాసంలోనే ఉంటాయి. రాజశ్యామల నవరాత్రులు ఫిబ్రవరి ముప్పయో తారీఖు నుంచి, రాజశ్యామల నవరాత్రులు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు మన దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, అమ్మవారి యొక్క మంత్రజపము, అమ్మవారి యొక్క మంత్ర హోమము మన దేవాలయంలో చేస్తున్నాం. ఆఖరి రోజున విశేషమైనటువంటి పూర్ణాహుతి, వసంత పంచమి రోజున మనకి ఈ యొక్క అమ్మవారికి సరస్వతీ స్వరూపంగా భావించి సాయంకాలం పూట పిల్లలందరి చేత కూడా సరస్వతీ పూజను కూడా పెట్టాం. అలాగే ఈ యొక్క మాఘమాసములో ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన కూడా చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఆయా కార్యక్రమంలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని, రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణముగా పొందండి. రాజశ్యామల నవరాత్రులు మీ గోత్రనామాలతో జరిపించుకుంటం ద్వారా ఎన్నో విజయాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యత, మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. దానికి రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ యొక్క మాఘమాసపు సూర్యారాధన నాలుగు ఆదివారాలు రథసప్తమి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యము, యంత్రపూజ, అలాగే సూర్యనారాయణ హోమం మీ గోత్రనామాలతో చేయుటకు రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవలలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందండి, రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.